ఈ యొక్క నిజానికి పురుష సూక్తానికి బిడ్డ జన్మించడానికి సంబంధమే లేదు, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. కానీ అందులో ఏం రాసుందంటే, మేమందరం ఫాలో అయ్యేది శారదా తిలకమే అనే గ్రంథం. అది వేదశాస్త్రం నుండి తీయబడింది. అదే శారదా తిలకం, అథర్వ వేదం. కాబట్టి అందులో ఏం చెప్పుందంటే, వెన్న, బాదాం, జీడిపప్పు, అదేవిధంగా మరికొన్ని విషయాలున్నాయి. ఆ యొక్క డేట్స్ లాంటివన్నీ దంపతులకు పురుష సూక్తం జపం చేసి ఇస్తే మగబిడ్డ పుడుతుంది. అంటే జాతకంలో ప్లస్ పాయింట్ ఉంటే దాని ప్రకారం పరిహారం చేస్తే పురుష సూక్తం జపం చేసిస్తే మగ శిశువు జన్మిస్తుంది. స్త్రీ సూక్తం జపం చేసిస్తే ఆడ శిశువు పుడుతుంది. అదే శాస్త్రం. కాబట్టి ఇక్కడ చూస్తే రాహు శని దృష్టి ఉంది, కుజుడి దృష్టి ఉంది. కుజుడిని వదిలేద్దాం, ఎందుకంటే రాహు శని మాత్రమే సపరేటివ్ టెండెన్సీ, గత జన్మ పాప దోషం పరిహారంగా ఉంది. అంతేకాకుండా 5వ స్థానం అనేది సంతాన స్థానం. కాబట్టి దీని ప్రకారం నసంతాన యోగం.